Power star జనసేనానికి మళ్లీ జ్వరం వచ్చింది. దాంతోపాటు ఇంకేదో శ్వాసకోశ సమస్య ఉండడంతో తరచూ ఎలర్జీ వస్తుంది. అందుకే ఎవరూ ఆయన మీద పూలు చల్లొద్దు, దూరం నుంచి దండం పెట్టుకుని పరవశించాలి, షేక్ హ్యాండ్స్ గట్రా అసలే కుదరదు అంటూ జనసేన పార్టీ క్యాడర్కు ఒక సూచన చేసింది. 2 రోజులు జనంలో తిరిగితే, ఎండల్లో కదలాడితే సుకుమారుడికి ఊష్టం వచ్చేసింది. pawankalyan ఎండలకు తాళలేక ప్రచారానికి రాకపోవడంపై జనసేన క్యాడర్లోనూ బయట విమర్శలు రావడంతో జనసేన పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. జనసేన అధినేత pawankalyan కు తరచూ జ్వరం రావడానికి కారణాలను ఆ పార్టీ ప్రకటించింది. పవన్ రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో బాధపడుతున్నారని తెలిపింది. దీని కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి రోజు ఏదో ఒక సమస్యలో పవన్ జ్వరంతో బాధపడుతున్నారని పేర్కొంది. pawankalyan ఆరోగ్య పరిస్థితి కారణంగా క్రేన్ గజమాలలు ఏర్పాటు చేయొద్దని జనసేన రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ఓ ప్రకటన విడుదల చేశారు. క్రేన్ గజమాలలు ఏర్పాటు చేయొద్దని కోరారు. కరచాలనాలు, ఫోటోల కోసం ఒత్తిడి చేయొద్దని కోరారు. పూలు జల్లినప్పుడు pawankalyan ముఖం మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జనసేన నాయకులు, అభిమానులను విజ్ఞప్తి చేశారు. జనసేన అధినేత pawankalyan ప్రచార సమయాల్లో తరచూ అస్వస్థతకు లోనవుతున్నారు. పిఠాపురం ఎన్నికల ప్రచారంలో తీవ్ర జ్వరంతో బాధపడ్డారు. కొన్ని రోజుల విశ్రాంతి తర్వాత తిరిగి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ఇలాంటి ఆయన సీఎం ys jagan మీద జరిగిన రాళ్ల దాడిని గులకరాయి అని ఎగతాళి చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి కత్తితో గాయపరిచినా పర్లేదు, దాన్ని కూడా అవహేళన చేస్తారు. సినిమాలో వందల మందిని ఎగరేసి కొట్టే పవన్, అదే పవర్ స్టార్ సభల్లో మాత్రం తమను బ్లేడ్లతో కోస్తున్నారని చాడీలు చెబుతారు. చిన్న ఫీవర్ వస్తే ఏకంగా వారం రోజులు రెస్ట్ అంటూ హైదరాబాద్ వెళ్లిపోతారు. అలాంటి ఆయనకు రాజకీయాలు అవసరమా? ఆయన నమ్ముకుని రాజకీయాల్లోకి వచ్చి కోట్లు తగలేసుకుంటున్నామని జన సైనికులు, కార్యకర్తలు లోలోన కుమిలిపోతున్నారు. చేతలు గుమ్మం దాటలేవు కానీ మాటలు కోటలు దాటుతున్నాయని క్యాడర్ సైతం సెటైర్లు వేస్తున్నారు.